హాయ్ అండి, పానీపూరి చేద్దాం. ఇంట్లోనే హెల్తీగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక పావు బఠానీలు తీసుకొని నైట్ నానబెట్టేస్తే ఒకసారి కడిగేసి మీరు ఇంకా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒక 10 అవర్స్ నానితే కుక్కర్లో వేసేసి బాగా కడిగిన తర్వాత ఒక 2-3 ఆలుగడ్డలు కూడా చెక్కు తీసేసి పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి కొద్దిగా ఉప్పు ఆ ముక్కలకి పట్టడానికి, కొద్దిగా పసుపు, అలాగే ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని విజిల్ పెట్టేసి చక్కగా ఒక 4-5 రానిస్తే మీకు బాగా ఉడుకుతాయి. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనము పానీపూరిలో రసం కావాలి కదా, అదన్నమాట తయారు చేద్దాం. ఒక కట్ట కొత్తిమీర తీసుకొని ఒక అంగుళం ముక్క అల్లం చిన్న ముక్కలుగా చేసుకుని ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక నిమ్మ చెక్క వేసి మిక్సీ చేసుకొని కొద్దిగా పుదీనా కూడా వేయండి, అది మిస్ అయింది క్లిప్పు. వేసేసి పేస్ట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి ఈ పేస్ట్ అంతా వేసేసి అలాగే కొద్దిగా నీళ్ళు పోసి ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలి. నీళ్ళు పోసి పక్కన పెట్టేసి ఆ బౌలు చింతపండు చక్కగా నిమ్మకాయ అంతా తీసుకొని నానబెట్టి పక్కకు పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు లైట్గా వేడి చేసి మిక్సీ చేసి పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు మనము సరిపోను నీళ్ళు పోసి ఇప్పుడు కరెక్ట్గా సరిపోను ఉప్పు సరి చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కారం, చింతపండు పిండుతాం కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది ఉప్పు. ఇందాక పొడి చేసుకున్న మిరియాలు, జీలకర్ర పొడి, అలాగే చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి చింతపండుని చిక్కగా పులుసు పిండి కలిపేసేయాలి. ఇప్పుడు అంతా మొత్తం కలిపితే చూసారు కదా, ఇలా మనకి ఆ మాత్రం పలచగా అలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూను ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా వేడి చేసి మిక్సీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఉడికించాం కదా, అవి చూసారా ఎలా బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మొత్తం ఆలుగడ్డలు ఇలా కలిపేసుకుంటే, అలానే బఠానీలు మొత్తం కలిపేయకూడదు, కొంచెం తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, అలాగే 2 మీడియం సైజు టమాటోస్ని కూడా కట్ చేసి చిన్న ముక్కలుగా వేసేయాలి. కొద్దిగా పసుపు వేసి ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడుతుండగా మనము ఉడకబెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసి చక్కగా కలిపేసి కొద్దిగా ఉడికించాలి. ఇప్పుడు రుచికి సరిపాను ఉప్పు, అలాగే కొద్దిగా కారం, చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూను. ఇందాక మనం పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర పొడి, అది కూడా వేసుకోవాలి. వేసి గరం మసాలా కూడా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేసేస్తే మీకు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మొత్తం ఈ మసాలా అంతా ఇందులో కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకొని మళ్ళీ దగ్గరికి అయిందాక మీకు టేస్ట్ వస్తుంది. ఇలా మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది చూడడానికి ఉంటుంది వీడియో. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఇంకా దించేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. మీకు చల్లారేసరికి ఇంకొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, మనము సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా మనకి ఇలా పూరీలు, అవి అయినా తెచ్చుకొని వేయించుకోవచ్చు అప్పటికప్పుడు. లేదంటే మనము మైదా పిండితో చేసుకోవచ్చు. కొంచెం ఉప్మా రవ్వ కలుపుకొని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతేనండి. Thank you.